ఈరోజు మన టాపిక్ విరిగిన ఎముకలు. అసలు ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడు వస్తాయి, ఎలా వస్తాయి, అయితే ఈ ఎముకలు విరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు Yashoda Hospital నుంచి chief orthopedic surgeon doctor Dasaradha Rama Reddy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఈ మధ్యకాలంలో మనం ఎక్కువగా ఫ్రాక్చర్స్ గురించి వింటూ ఉన్నాం. అయితే ఈ మధ్య కాలంలోనే ఎందుకు ఎక్కువగా జరుగుతున్నాయి అండ్ కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ గురించి కూడా ఎక్కువగా వింటూ ఉన్నాం. సో దీని గురించి చెప్తారా?
ఫ్రాక్చర్స్ అనేది కొన్ని వందల సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ ర్యాష్ డ్రైవింగ్ కానీ, రోడ్ కండిషన్ బాగుపోవడం వల్ల కానీ, హై వెలాసిటీ వెహికల్స్, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవింగ్, వీటి వల్ల ఏంటంటే ఈ యాక్సిడెంట్స్ నెంబర్ బాగా ర్యాంపేజ్గా పెరిగింది. ఇదివరకు ఒక 30 సంవత్సరాల క్రితం చూసుకుంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్లో రోజుకు 2-3 కేసులు చూసేవాళ్ళం. ఇప్పుడు ఒకే రోజుని ఒక 15-20 కేసులు చూస్తున్నాం. చాలా అంటే number of percent of cases బాగా బాగా పెరిగింది. దట్టు ఇండియాలో ఈ నెంబర్ ఆఫ్ కేసెస్ ప్రపంచ దేశాలతో చూసుకుంటే చాలా ఎక్కువగా ఉందన్నమాట. అది రోడ్ సేఫ్టీ ఈ ప్రోటోకాల్స్ ఫాలో అవ్వడం కానీ, నిర్లక్ష్యం కానీ, ఈ సెల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, drunk and driving, early morning driving, అదేవిధంగా హెవీ లోడు, వెహికల్స్ ఫిట్నెస్ లేకపోవడం వల్ల కూడా జరిగే అనర్థాలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో ఎప్పుడైతే ఈ వాహనాల యొక్క స్పీడ్ పెరిగిందో, ఎప్పుడైతే ఈ drunk and driving, cell phone driving అన్నీ ఉన్నాయో, ఈ కంట్రోల్ లేకుండా పోతుంది వెహికల్ మీద. లేకపోతే నడిపే వ్యక్తి కానీ లేదా ఎదురుగుండా వచ్చే వ్యక్తి కానీ, పక్క రోడ్డు పక్కన ఏమాత్రం ఏమైనా అమాయకులు అంటారు వాళ్ళు, దురదృష్టవంతులు అని చెప్పి అంటుంటాను, వీళ్ళకి కానీ యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. మేము చదువుకునే రోజుల్లో ఒక 35-40 సంవత్సరాల క్రితం ఏంటంటే ఫ్రాక్చర్ అంటే ఒక చోట ఎముక ఎరగడం, లేకపోతే తొడ ఎముక ఎరగడం, హిప్ ఎరగడం అలా జరిగేది. ఇప్పుడు ఒకే పేషెంట్కి 4-5 ఫ్రాక్చర్లు ఉంటున్నాయి. పోనీ ఫ్రాక్చర్ 4-5 ఫ్రాక్చర్లు ఏదో సాధారణ ఫ్రాక్చర్లు అంటే కాదు, ఇవన్నీ కూడా కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్. అంటే ఏంటంటే నుజ్జు నుజ్జు అయిపోతాయి ఫ్రాక్చర్స్, లేదా జాయింట్లో అయ్యి జాయింట్ అసలు దాన్ని ఏమంటారు, కమ్యూనిటీ అంటారు, చాలా ముక్కలు ముక్కలు అయిపోతాయి అనమాట. జాయింట్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయడం అన్నది నార్మల్గా అయ్యే పని కాదు. ఒక్కొక్కసారి ఏంటంటే ఈ హై వెలాసిటీ ఇంజరీస్లో ఈ స్పీడ్కి ఎముక విరిగిన తర్వాత చర్మాన్ని తొలుచుకుని బయటకు వచ్చేస్తుంది.
ఓకే.
లేదా ఒక్కొక్కసారి ఒక వ్యక్తి వాహనం మీద వెళ్తూ ఉంటాడు, బ్రేక్ ఫెయిల్ అయ్యో లేకపోతే తల తిరుగో లేకపోతే ఏదో అయ్యి పడతాడు. పడిన వెంటనే ఆ బండి వాహనం యొక్క వెనకాల వచ్చి వేరే హెవీ వెహికల్ కానీ లేదా వేరే కారు కానీ ఏదన్నా కూడా ఈ వ్యక్తి నుంచి రన్ ఓవర్ అయిపోతుంది. అయినప్పుడు ఏమవుతుందంటే ఆ చర్మం పగిలిపోతుంది. చర్మం పగిలిపోయి ఆ కండంతా కూడా నలిగిపోయి అక్కడ కూడా ఎముకలు బయటకు వచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కాంపౌండ్ ఫ్రాక్చర్స్ అంటాం. వేరే ఈ మీరు చెప్పారు ఈ ఫ్రాక్చర్స్ చాలా కాంప్లెక్స్ ఫ్రాక్చర్స్ అని చెప్పేసి. ఇవి సాధారణంగా ఏంటంటే ఒకటి ఎముకలు బాగా ఛిద్రం అయిపోయి పొడి పొడి అయిపోవడం, అదేవిధంగా ఎముకలు కొన్ని యాక్సిడెంట్ స్పాట్లో మిస్ అవుతాయి. ఫ్రాక్చర్ అయిన తర్వాత ఏంటంటే ఎముకలు విరుగుతాయి కదా, ఆ చిన్న చిన్న ముక్కలన్నీ కూడా యాక్సిడెంట్ స్పాట్లో మిస్ అయిపోతుంటాయి.
అవును. ఓకే.
ఒక్కొక్కసారి ఏంటంటే మొత్తం జాయింట్ అంతా కూడా ఒక చూసారా, మన చిన్నప్పుడు మనం రోడ్డు మీద వెళ్తేటప్పుడు ఏదైనా కుక్క పిల్ల కానీ లేదా పిల్లి కానీ ఏదైనా వెళ్తుంటే లారీ వాహనాలు ఎక్కేస్తుంటే మొత్తం అంతా కూడా ఫ్లాట్ అయిపోతూ ఉంటాయి, నుజ్జు నుజ్జు అయిపోతాయి.
అవును. అవును.
అదేవిధంగా కొంతమంది యాక్సిడెంట్లు మేము చూస్తుంటాం కదా, నుజ్జు నుజ్జు అయిపోయి ఇంక ఏం ఉండదన్నమాట. కాలు వేలాడేస్తూ ఉంటుంది, ఓ తొడ కింద నుంచి లేకపోతే కాలు కింద నుంచి వేలాడేసి ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా క్రష్ అయిపోతాయి. దీన్ని కాంపౌండ్ క్రష్ ఇంజరీ అంటాం.
ఓకే.
ఇటువంటి సేవ్ చేయడం చాలా చాలా కష్టం. ఎందుకంటే ఒకటి చాలా టెరిషరీ కేర్ సెంటర్, ఒక Yashoda Hospital లో ఇటువంటి వాటి ఉండాలి. రెండు, ఏ టీమ్ వర్క్. ఒక ఫ్రాక్చర్ అనగానే ఒక ఆర్థోపెడిక్ సర్జన్ రోల్ ఉంటుంది. వేరే ఇటువంటి కాంపౌండ్ ఫ్రాక్చర్స్ అయి ఉన్నప్పుడు ఏంటంటే ప్లాస్టిక్ సర్జన్ రోల్ ఉంటుంది, వాస్కులర్ సర్జన్ రోల్ ఉంటుంది, జనరల్ ఫిజిషియన్ రోల్ ఉంటుంది. వీటికి అన్నిటికంటే ఇంపార్టెంట్ కేర్ ఎనస్థెటిస్ట్ రోల్ ఉంటుంది. ఎంచేతంటే ఇటువంటి పేషెంట్లో రక్తం ఎక్కువ పోతుంది, బీపీ మెయింటైన్ అవ్వదు.
అవును.
ఆ ఎనస్థీషియా రోల్ కూడా చాలా ఇదిగా ఉంటుంది అనమాట. You need a team of doctors to treat this kind of patients. So ఇటువంటి కేసులు వచ్చినప్పుడే గోల్డెన్ అవర్ అంటుంటాం మేము. ఈ గోల్డెన్ అవర్ అంటే ఫస్ట్ అవర్ అనమాట. ఫస్ట్ యాక్చువల్గా ఇటువంటి కేసులు ఎప్పుడూ కూడా 6 అవర్స్ లోపు హాస్పిటల్కి చేరుకుంటే మనం పేషెంట్కి కొంత బెనిఫిట్ చేయగలం. ఒక్కొక్కసారి 6 వారాలు 6 గంటల తర్వాత వస్తే ఏమవుతుందంటే అప్పటికే ఈ నుజ్జు అయిపోయిన మాంసం అంతా కూడా రక్త సరఫరా లేక చచ్చిపోతుంది అనమాట, నిరుపయోగమైపోతుంది. ఒకవేళ ఆపరేషన్ చేసినా కూడా రెండో రోజుకి మూడో రోజుకి ఆ మాంసం పాడే అది అవి ఉండే మజిల్స్ అంటాం కదా, ఆ మజిల్స్ అన్నీ నెక్రోజ్ అయిపోవడం, చర్మం నెక్రోజ్ అవ్వడం, ఇవన్నీ జరిగి పేషెంట్ గ్యాంగ్రీన్లోకి వెళ్ళడం కానీ, ఆ కాలు కానీ చీకని గ్యాంగ్రీన్కి వెళ్ళడం కానీ, ఒక్కొక్కసారి రైట్ టైంలో ఐడెంటిఫై చేయకపోతే ఆ విషం అంతా కూడా బాడీలోకి స్ప్రెడ్ అయ్యి సెప్సిస్లోకి అయ్యి పేషెంట్ వెంటిలేటర్ మీదకి వెళ్ళి చనిపోయే ఆస్కారం చాలా ఎక్కువ ఉంటుంది అనమాట.
అవును.
అంచేత ఇటువంటి కేసులు వచ్చినప్పుడు ఇవాల్యుయేషన్ చాలా ఇంపార్టెంట్, టీమ్ అప్రోచ్ చాలా ఇంపార్టెంట్, ఆపరేషన్ అయిన తర్వాత పోస్ట్ ఆపరేటివ్ మేనేజ్మెంట్ చాలా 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 ఇంపార్టెంట్ అనమాట.
ఓకే.
అబ్జర్వ్ ఎవ్రీ అవర్ మనం అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి, ఎలా ఉంది సర్క్యులేషన్, ఎలా ఉంది మూవ్మెంట్, ఎలా ఉంది పేషెంట్ యొక్క హీమోడైనమిక్ స్టేబుల్ అంటే బ్లడ్ ప్రెషర్ ఎలా ఉంది, సాచురేషన్ ఎలా ఉంది, పల్స్ రేట్ ఎలా ఉంది, బ్రీతింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటూ ఉండాలన్నమాట.